టీఎస్ఆర్ మూవీ మేకర్స్ అధినేత తిరుపతి శ్రీనివాసరావు నిర్మించిన కోబలి వెబ్ సిరీస్ ఈ నెల నాలుగు నుంచి డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతోంది. ఏడు భాషల్లో విడుదలైన కోబలి అన్ని భాషల్లోనూ సూపర్ హిట్ అనిపించుకుంటుంది. ఈ సిరీస్కు ఇంత మంచి రెస్పాన్స్ రావడం పట్ల నిర్మాత తిరుపతి శ్రీనివాసరావు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. టీఎస్ఆర్ మూవీ మేకర్స్ అధినేత తిరుపతి శ్రీనివాసరావు నిర్మించిన కోబలి వెబ్ సిరీస్ ఈ నెల నాలుగు నుంచి డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతోంది. ఏడు భాషల్లో విడుదలైన కోబలి అన్ని భాషల్లోనూ సూపర్ హిట్ అనిపించుకుంటుంది. ఈ సిరీస్కు ఇంత మంచి రెస్పాన్స్ రావడం పట్ల నిర్మాత తిరుపతి శ్రీనివాసరావు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కోడూరు గ్రామానికి చెందిన తిరుపతి శ్రీనివాసరావు టీఎస్ఆర్ అనే బ్యానర్ను స్థాపించి ఇంతకుముందు తికమక తాండా అనే చిత్రాన్ని నిర్మించారు. ఈ చిత్రంతో ఆయన కొడుకులను హీరోలుగా పరిచయం చేస్తూ నిర్మించిన తికమక తాండా రెండు తెలుగు రాష్ట్రాల్లో నూట ముప్పైకి పైగా థియేటర్స్లో విడుదలై మంచి విజయం సాధించింది. తర్వాత స్ట్రీమింగ్ పార్ట్నర్ ఆహాలోనూ ఆకట్టుకుంటోంది. మొదటి సినిమా ఇచ్చిన ఉత్సాహంతోనే కోబలి వెబ్ సిరీస్ను నిర్మించారు. ఈ సిరీస్ ప్రపంచవ్యాప్తంగా ఏడు భాషల్లో విడుదలైంది. వీటిలో తెలుగు, హిందీ, తమిళ్, మలయాళం, కన్నడ, బెంగాలీ, మరాఠీ భాషల్లో డిస్నీ హాట్స్టార్లో స్ట్రీమ్ అవుతుంది. ఇప్పుడు కోబలి సిరీస్లో రవిప్రకాష్, రాఖీ సింగ్, తరుణ్ రోహిత్, శ్రీతేజ్, శ్యామల, యోగి ఖత్రి తదితరులు కీలక పాత్రల్లో నటించారు.